కిన్నెరసాని పాటలు. కిన్నెర నృత్యము. కెరటాలలో నుర్వు తెరచాలులో నీటి పొరజాలులో కిన్నెరటు కదలి ఇటు కదలి చిటి తరంగాలతో పొటి తరంగాలతో నటనాలు మొదలెట్టెనే క్రొన్నీటి తుటుములా కదలాడెనే. పువ్వు కన్నెలా జగ రవనవ్వులా వేల్పు కవచివ్వలా కిన్నెరటులూగి ఇటులూగి చిటులు కెరటాలతో పెటిలు కెరటాలతో జవ్వు జవ్వున నూగెనే తెలిమల్లె పువ్వు రువ్వులు పోయెనే. చిరుగాలిలో నూగు కొరవంపులో నీటు తరితీపులో కిన్నెరటు లేచి ఇటు లేచి జల్లు తుంపురులతో కొల్ల తుంపురులతో మెల్ల మెల్లెన నాడెనే కెరటాల జల్లులో ముంచెత్తెనే. నడి నీటిలో మేలి జడసందులో నీటి ముడి పొందులో కిన్నెరటు పొంగి ఇటు పొంగి రంగారు నలలతో పొంగారు నలలతో చెంగు చెంగున దూకెనే క్రొంగొత్త సింగారములు ఒలికెనే. సురగాలిలో పొంగు తరగాలిలో నీటి తెరడాలులో కిన్నెరటు పొరలి ఇటు పొరలి పరుగెత్తు నురుగుతో దరులొత్తు నురుగుతో గల్లు గల్లున మ్రోగెనే జల్లుమని వెల్లువల్ విరజిమ్మెనే. సొనక సొనజారుతూ నీటి పనవాలుతూ అందమున సోలుతూ కిన్నెరటు చెదరి ఇటు చెదరి చిన్నారి నడతలతో పొన్నారి నడలతో వన్నె వన్నెలు పోయెనే కిన్నెర క్రొన్నెలా తలుకొప్పెనే. చిరుతేనెల అచ్చరల గొంతులా గజ్జియల మ్రోతలా కిన్నెరటు మొరసి ఇటు మొరసి గలగల రవలితో జల జల రవలితో మెల్లగా నూగాడెనే కెరటాల జల్లుగా ముసురెత్తెనే. తెగపాడుతూ అందముగా నాడుతూ తేనె వగలోడుతూ కిన్నెరటు వాలి ఇటు వాలి తలుకు వాకలతోడ బెలుకు వాకలతోడ మలకలై నటించెనే తెలినీటి పులకలై బుగ్గెత్తెనే. లయ పెంచుతూ మధ్య లయ దించుతూ పాట రలమొంచుతూ రలమెంచుతూ కిన్నెరటు సోలి ఇటు సోలి తెలినీటి మేనితో తలిరాకు మేనితో వయ్యారములు పోయెనే కిన్నెర అయ్యారే అనిపి.